ఆకాశంలో ఎగిరితే ఎంత బాగుంటుందో, పడిపోతే అంత భయంకరంగా కూడా ఉంటుంది. హిమాచల్ ప్రదేశ్లోని ప్రపంచ ప్రసిద్ధి పొందిన Bir Billing ఇది కేవలం ఒక ప్రదేశం కాదు, ఇది ఒక స్వేచ్ఛ అనుభూతి. మంచు కొండల మధ్య ఆకాశంలో ఎగిరిన క్షణాలు, గాలిలో కలిసి ప్రయాణించిన ఫీలింగ్స్, ల్యాండింగ్ వరకు ప్రతి సెకండ్ ఎమోషన్, భయము, ఉత్సాహం, ఇంకా ఆనందం అన్నీ కలిసిన ఒక లైఫ్ టైం మెమరీని మనం ఇక్కడ ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇదే Bir Billing వెళ్ళే రూట్. ఈ రూట్ మధ్యలో మనము ఇక్కడ బెలూన్స్ చూస్తున్నాం కదా ఈ ఎంట్రన్స్ దగ్గర, ఇది కూడా ఒక యాక్టివిటీయే. ఈ బెలూన్స్లో మనము ఫ్లై చేయొచ్చు అనమాట. పర్ పర్సన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటారు. ఇంకా గాల్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉంచుతారు అంతే, అంతకన్నా ఎక్కువ ఉండదు. ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ పారాగ్లైడింగ్ సైట్గా ప్రసిద్ధి పొందింది ఈ Bir Billing. ఇది హిమాచల్లో ఉంటుందన్నమాట. ఇది సముద్ర మట్టానికి సుమారు రెండు వేల నాలుగు వందల మీటర్ల ఎత్తులో ఉంటుంది. అంటే approximate seven thousand nine hundred అడుగులు అను అనుకుంటున్నాను. సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అడుగులు అన్నాను కదా, అది టేక్ ఆఫ్ పాయింట్. అదే ల్యాండింగ్ పాయింట్ వస్తే ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అడుగులు ఉంటుంది. కులు అంటేనే యాక్టివిటీస్ ప్లేస్ కదా. ఇక్కడ పారాగ్లైడింగ్ ఉంటుంది, రివర్ రాఫ్టింగ్ ఉంటుంది, ట్రెక్కింగ్ ఉంటుంది, మౌంటైన్ బైకింగ్, క్యాంపింగ్, ఇంకా మనం టెంపుల్స్ కూడా విజిట్ చేయొచ్చు. ఇదే పారాగ్లైడింగ్ ప్లేస్. వచ్చేసాము. ఈ పారాగ్లైడింగ్ స్పాట్ నుంచి ఆ బెలూన్స్ ఉన్నాయి కదా, ఇందాక మనం వచ్చే దారిలో కనిపించిన అవి పైకి ఎగురుతుంటే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా ఈ వ్యూ. ఏదో ఒక కొత్త ప్రపంచానికి వచ్చినట్టే అనిపిస్తుంది నాకైతే దీన్ని చూస్తుంటే. మన కుళ్ళు అంటేనే ప్రకృతి ఇంకా ప్లస్ అడ్వెంచర్, ఇవి రెండు కలిపి మన ప్రయాణికుడికి అంటే ఏదో ఒక ప్రత్యేక అనుభూతిని ఇస్తుందన్నమాట. మన ప్రతి ఒక్క ట్రావెలర్ ఎంజాయ్ చేస్తారు, థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అన్నమాట ఇదొకటి. ఈ క్యాబ్ వాళ్ళకి ఈ పారాగ్లైడింగ్ వాళ్ళతో కనెక్షన్ ఉంటుంది అనుకుంటా. వాళ్ళే వాళ్ళు తీసుకొచ్చి మనకి ఎక్కడ దించాలో అక్కడ దించుతారు. వాళ్ళకి వాళ్ళకి కనెక్షన్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువే చెప్తారు. వాళ్ళు యాక్చువల్గా మాకు చెప్పింది సెవెన్ థౌజండ్, కానీ మేము బార్గెన్ చేసి ఫోర్ థౌజండ్కి ఒప్పించాము.
ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు నువ్వు?
పారాగ్లైడింగ్ ఏ ఎక్సైటెడ్.
పారా భయమన్నావు?
భయం భయం అయితే ఉంది లోపల, వెళ్ళాక చూద్దాం.
ఆ,
పేమెంట్ చేస్తాం కదా, చచ్చినట్టు వెళ్ళాల్సిందే.
ఎలా ఉంది? ఎగ్జైటింగ్ ఉందా, భయంగా ఉందా?
ఎగ్జైట్మెంట్ ఉంది, భయం కూడా ఉంది, రెండు.
లేదు, చాలా మంది చేస్తున్నారు, భయం ఏం లేదు.
బాయ్.
నువ్వు కాన్ఫిడెంట్ గా ధైర్యంగా ఉండు, సరేనా?
Yeah sure.
Jumping దగ్గరికి వెళ్తారా?
వీళ్ళు జిప్సీలో మనకి ఆ పారాగ్లైడింగ్ స్పాట్ దగ్గరికి తీసుకెళ్తారు. దాంతో పాటు ఏంటంటే ఇందులో మనకి వేరే కపుల్స్ కూడా మనకి యాడ్ అవుతారు. కపుల్స్ లేకపోతే షేరింగ్ బేసిస్లో తీసుకెళ్తారు, సింగిల్గా కాదు, సపరేట్గా అయితే తీసుకెళ్లారు.
ఇప్పుడు ఈ జిప్సీలో మనకి ఆ కొండ పైకి తీసుకెళ్తారు. ఆ కొండ పైకి తీసుకెళ్ళి అక్కడి నుంచి పారాగ్లైడింగ్ అనేది కిందకి మనకి దించుతారనమాట. పారాగ్లైడింగ్ డిస్టెన్స్ ఎంత నేను ఇంతకు ముందు చెప్పాను కదా. ఏంటంటే టేక్ ఆఫ్ ఒకటి హైట్ ఉంటుంది, డ్రాప్ లెవెల్ ఒక హైట్లో ఉంటుంది.
డోర్ సరిగ్గా పడలేదండి.
ఆఫ్ రోడింగ్ చూసారా ఎలా ఉందో, మొత్తం అన్ని రాళ్ళు. ఆ రాళ్ళ మీద ఈ జీప్ అనేది వెళ్తుంది. అందుకే సపరేట్గా వాళ్ళు అరేంజ్ చేసుకున్న జీప్లోనే మనం వెళ్ళాలి, మనం సపరేట్గా వెళ్ళడానికి కుదరదు ఈ పారాగ్లైడింగ్కి. చూసారా, ఒక స్పాట్కి అయితే వచ్చేసాము. ఈ స్పాట్లో మనకి ఇక్కడ ట్రైనర్స్ ఉంటారు, ఈ పారాగ్లైడింగ్ ట్రైనర్స్. వాళ్ళు వచ్చి మన మన జీప్లో జాయిన్ అయ్యి మనల్ని మళ్ళీ ఆ కొండ కొండ కనిపిస్తుంది కదా, ఆ పై వరకు తీసుకెళ్ళిపోతారు అనమాట. ఆ పైకి వెళ్ళి అక్కడి నుంచి పారాగ్లైడింగ్ చే చేయిస్తారు. మళ్ళీ ఈ స్పాట్ దగ్గర మనము డ్రాప్ అవుతాం అనమాట. ఏమో కానీ ఆ హైట్ చూస్తే మొత్తం కళ్ళు అయితే నాకు ఇప్పుడే తిరగడం స్టార్ట్ అయిపోయింది. అంత భయం వేస్తుంది. ఆ పైనుంచి ఎలా దూకాలో అర్థం కావట్లేదు. ఆ టెన్షన్ ఎలా పోతుందో ఏమో. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా మంది అయితే పారాగ్లైడింగ్ చేస్తున్నారు. అయితే భయం అయితే ఉండదనుకుంటా, మరి నాకు తెలీదు. అక్కడికి వెళ్తే ఎంత టెన్షన్ పడతానో ఏమో, అసలు చేస్తానో లేదో కూడా నాకు ఐడియా లేదు. ఈ కొండపై నుంచి కింద వరకు డిస్టెన్స్ దాదాపు థౌజండ్ మీటర్స్ ఉంటుందా ఉంటుందనుకుంటా. వీళ్ళేమో ఇక్కడి నుంచి ఇంకా స్టార్ట్ కావట్లేదు. నాకేమో ఆ డిస్టెన్స్ ఆ హైట్ చూసి టెన్షన్ పెరిగిపోతూ ఉంది. ఈ టెన్షన్ పెరుగుతూ ఉంటే ఇంకేం దూకగలం మనము. ఆ సైలింగ్ ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే ధైర్యం చాలాలుగా.
भैया यहाँ पे चलो है ना, ओनली टू किलोमीटर ऑफ रोडिंग का मजा ले लो है ना। Okay sir, only two kilometre brother.
చూసారు కదా, ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అయిపోయాము పైకి. పైకి స్టార్ట్ అయిన తర్వాత ఆ పై వరకు తీసుకెళ్తారనమాట పారాగ్లైడింగ్కి. ఆ కొండ ఇక్కడ ముందర మీకు ఒక కొండ కనిపిస్తుంది, ఆ కొండ పై వరకు తీసుకెళ్తారు. ఆ జీప్లోనే సేమ్ జీప్లోనే మనల్ని అక్కడ వరకు తీసుకెళ్ళి అక్కడ మనకి ఆ డ్రెస్ అది వేయించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అవి ఇస్తూ ఉంటారనమాట, మన పారాగ్లైడింగ్ ఎలా చేయాలి భయపడకుండా అని. ఇది బయలుదేరిపోయాము ఇంకా ఇక్కడ నుంచి. ఇక్కడ వే కూడా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు అని కూడా చెప్పారు అక్కడ వాళ్ళు.
మన దగ్గర మనకి తెలిసిన ప్లేస్ వైజాగ్.
అవును అవును,
జస్ట్ తనకు వాటర్
సో వైజాగ్ కూడా బాగా డెవలప్ చేస్తున్నారు కదా ఇప్పుడు.
అదేదో గ్లాస్
గ్లాస్ బీచ్.
వెళ్ళారా గ్లాస్ బీచ్కి?
ఇప్పుడే కదా.
అవును.
నాకు ట్రావెలింగ్ బాగా ఇష్టం.
డ్రైవర్కి బాగా అలవాటు అనుకుంటా, సూపర్ ఫాస్ట్ తీసుకెళ్ళిపోతున్నాడు.
చూసి నచ్చింది చేయాలి.
ఈ కర్వ్స్ కటింగ్స్ చాలా బాగా చేస్తున్నాడు అసలు.
ఇయర్లీ టూ ట్వైస్ అయితే వెళ్తాం ఖచ్చితంగా.
ఏం అవ్వదు, అంటే మ్యాక్స్ ట్రై చేస్తాం వైజాగ్ వెళ్ళాలి.
మేము ఖచ్చితంగా అయితే డిసెంబర్లో అయితే ఖచ్చితంగా వెళ్తాం. ఎందుకంటే ఇయర్ మొత్తం యూజ్ చేసుకోవడానికి లీవ్స్ మొత్తం యూజ్ చేస్తాం.
అమ్మో చాలా రఫ్ అంటే కట్టేస్తున్నారు, బాగుంటుంది అలా చెప్తారు. మనం పార్కింగ్ చేసుకుని వెళ్ళేసరికి అయిపోతుంది టైం. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే
కట్స్ చూసారా ఎంత డీప్గా ఉన్నాయో. ఎక్స్పీరియన్స్ లేకుండా చేయాలంటే చాలా కష్టం. అందుకే వీళ్ళే తీసుకెళ్తారు మనల్ని ఆ కొండపై వరకు. చాలా డీప్ కట్స్ ఉన్నాయి ఇక్కడ.
మీకు వస్తున్నాయా? ఇక్కడ చెవులు పోయి అంటది చిన్నది ఇది కావాలి చిన్న నాకు
<laughs>
నాకు డౌట్ వచ్చేసింది, నొప్పి వస్తుంది. ఇది నాకు ఒకసారి ఫ్లైట్లో ఏం చాలా ఏం కాదు, ఒక్కసారి అయ్యో లోపల పెయిన్ వస్తుంది కదా, హెవీగా వస్తుంది.
ఎగిరి ఫ్లైట్ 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 చేస్తే ఎప్పుడైతే డౌన్ వస్తుంది
అంటే లోపల అన్ని లాక్ ఉన్నాయి డోర్స్, కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ ఇంకెంత
ఆల్మోస్ట్ ఈ కొండపైకి వచ్చేసాము. వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. డ్రైవింగ్ కూడా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఇక్కడ ఎంతసేపు పట్టిందంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనము ఈ ప్లేస్కి రీచ్ అయిపోయాము.
ఇప్పుడు మీకు పైనుంచి
వ్యూ చూపిస్తాను చూడండి ఎంత అందంగా ఉంటుందో. చూసారా ఎంత బాగుందో. పైన కొండ పైన ఉన్నాము మేము. ఇగో ఇక్కడే మనకి పారాగ్లైడింగ్ చేపిస్తారు. ఇక్కడ నుంచి మన కిందకి దూకాలి. ఆ కింద రివర్ కనిపిస్తుంది కదా, అక్కడ డౌన్లో మనకి ఆ గ్రౌండ్ దగ్గర వాళ్ళు మనకి డ్రాప్ చేస్తారు. పైనుంచి చూస్తుంటే భయం అయితే ఫుల్ దడ పుట్టుకొచ్చేసింది నాకు. చెమటలు పట్టేసి నేను చేయనని ఫస్ట్ అయితే చెప్పాను. ఫస్ట్ అయితే మా ఆయన వెళ్తున్నాడు. అయ్యో చూసారా చూసారా ఎలా పడిపోయారో. అమ్మో నయం అది తట్టుకుంది అక్కడ ట్రీకి, అందుకనే కిందకి దొల్లకుండా వెళ్ళారు, లేకపోతే అలా వెళ్ళిపోయేవాళ్ళు కిందకి. అమ్మ బాబోయ్, ఆ చెట్టుకు కానీ తట్టుకోకపోతే అంతే. మళ్ళీ అవన్నీ తీసుకుని మళ్ళీ అరేంజ్ చేసుకున్నారు. ఎంతో కేర్ఫుల్గా ఉండాలి. మళ్ళీ స్టార్ట్ అయిపోయాడు. ఏం ధైర్యం నాయన మా ఆయనకి.
నెక్స్ట్ ఇప్పుడు నా టర్నే. వామ్మో వద్దురోయ్ బాబోయ్, నాకు గుండె జారి గల్లంత అయిపోతుంది, అంత భయం వేస్తుంది.
వెళ్ళు, అక్కడికి వెళ్ళి నువ్వు తూజా.
नहीं వెయిట్ है ना, हाथ हाथ.
आगे को रखो ना, हाथ को डाउन रखो, पैर सीधा रखो, पैर सीधा रखो,
నా ఎక్స్ప్రెషన్స్ చూసారా ఇక్కడ, వద్దురోయ్ ఆపండ్రోయ్ అన్నట్లేదు.
डरना नहीं है, ठीक है? पायलट है तो काय का डरना है। डरना सुंदर भाई, चलिए चलो।
ఏదైతే ఏదైంది అని చెప్పి కూర్చుని పోయాను. కానీ గాల్లో ఒక్కసారి ఎగిరిన తర్వాత ఆ ఫీలింగ్ ఉంటుంది, అబ్బా నేను అసలు మాటల్లో వర్ణించలేను. అంత ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే నేను అనుకోలేదు అసలు ఇలాంటి అడ్వెంచర్ అని నేను చేస్తాను, అంత ధైర్యంగా గాల్లో ఎగురుతానని ఎప్పుడూ అనుకోలేదు. ఒక్కసారి నా మైండ్ అయితే బ్లాంక్ అయిపోయింది, మొత్తం అంతా కింద అలాగే చూస్తూ ఉండిపోయాను. నా జీవితంలో ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం అన్నమాట. అసలు మంచు కొండల మధ్య గాల్లో ఎగురుతుంటే ఆ మనసులో ఫీలింగ్ చెప్తున్నాను, అసలు నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఇక్కడ సేఫ్టీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ప్రాపర్గా అంటే మంచిగా హెల్మెట్ అన్నీ చెక్ చేసుకొని మంచిగా ఇన్స్ట్రక్టర్స్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారన్నమాట. ఎంతో బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫియర్ అది కొంచెం కొంచెం తగ్గిపోయింది నాకు. ఇప్పుడు నిజంగా అయితే స్కైలో ఫ్లై అవుతున్నట్టు ఫీలింగ్ అయితే వస్తుంది. కింద చూస్తే వ్యాలీ, రివర్, హౌసెస్ ఒక పెయింటింగ్ లాగా ఉంది మొత్తం. ఈ వ్యూ కెమెరా క్యాప్చర్ చేస్తుందో లేదో అర్థం కావట్లేదు, కానీ లైవ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇంకో లెవెల్ అన్నమాట. నిజం చెప్పాలంటే ఫస్ట్ ఫ్యూ సెకండ్స్ ఫియర్ ఉంది, ఆ తర్వాత ఫుల్ ఎంజాయ్ చేశాను నేనైతే. అది కదులుతా ఉంటే అటు ఇటు కొంచెం బెదిరైతే వస్తుంది, స్ట్రెస్ మొత్తం పోయింది, మైండ్ ఫుల్ రిఫ్రెష్మెంట్ అన్నమాట. లైఫ్లో ఒక్కసారైనా మనం ఇలా ట్రై చేయాల్సిందే అడ్వెంచర్ ఇది, అంత బాగుంది ఈ అడ్వెంచర్. ఈ మనాలి కుల్లు బ్యూటీ అంటే బ్యూటీయే తెలుసా. ఇంత గ్రౌండ్ లెవెల్ కంటే స్కై నుండి చూస్తే ఇంకో లెవెల్లో ఉంటుంది. నేచర్ ఎంత పవర్ఫుల్గా ఉందో ఇక్కడ, అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఇది చూసి మనం చెప్పుకోవచ్చు.
అవి ల్యాండింగ్ ఓకే.
గాల్లో తేలినట్టుండే ఈ క్షణం మనసు ఆనందంతో ఆకాశాన్ని తాకుతోందనిపిస్తుంది. ఈ క్షణం నా మనసులో ఉన్న సాంగ్ ఏంటో తెలుసా? గాల్లో తేలినట్టుంది, గుండె పేలినట్టుంది, తేనె పట్టు మీద రాయి వేసి కొట్టినట్టుంది. అంటే ఎక్స్పీరియన్స్ మీరు కూడా చేయాలి, ఎప్పుడు మిస్ కావద్దు. అందుకే నేను ఇంత మంచిగా మీకు ఈ వీడియో మొత్తం క్లియర్గా చూపించేది. మీ భయం పోవాలనే నేను చూపిస్తున్నాను. నా అంత పిరికిది నేనే ఎక్కాను, మీకేంటి? రండి కుళ్ళులో ఇలా పారాగ్లైడింగ్ చెయ్యండి, ఆ ఎక్స్పీరియన్స్ చేయండి. ఎంత బాగుంటుందో, ఎంత థ్రిల్లింగ్గా ఉంటుందో మీకే తెలుస్తుంది. కిందకు చూస్తుంటే ఒక సీనిక్ పోస్టరే కనిపిస్తుంది, అంత అందంగా ఉంది. ఇంకా మంచు లేదు, మంచు ఉంటే ఇంకెంత అందంగా ఉంటుందో. ఈ ఎక్స్పీరియన్స్ చూస్తుంటే అసలు నాకు పైన ఆకాశం చేతికి అందినట్టే ఈ క్షణం ఒక కలలా అనిపిస్తుంది. రెక్కలొచ్చిన మనసే మేఘాల మధ్య విహరిస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉంది నాకు ఇప్పుడు. భయమంతా వెనక్కిపోయి ఆనందమంతా ముందుకొచ్చింది నాకు. అంత ఆనందపడుతున్నాను, అంత హ్యాపీనెస్ ఫీల్ ఫీల్ అవుతున్నాను నేను. నేల దూరమైపోయింది, మనసుకు నింగి చేరింది కదా, అలా ఉంది ఇప్పుడు నాకు. నా మనసులో మాటలు అలా పొంగుకొస్తున్నాయి. ఈ పారాసైలింగ్లో ఈ పైలట్ వాళ్ళది చాలా ఇంపార్టెన్స్ అన్నమాట. వాళ్ళు మనల్ని చూసుకున్నంత మంచిగా మనకి ధైర్యం చెప్పి అలా కిందకి దించుతారు కదా, అదంతా మన క్రెడిట్ అంతా వాళ్ళకే ఇవ్వాలి. మనం ఇంత ఎంజాయ్ చేస్తున్నాము, ఈ ఎక్స్పీరియన్స్ చూడగలుగుతున్నాము అంటే ఆ క్రెడిట్ అంతా ఈ పైలట్ వాళ్ళదే. మొత్తం పైలటే చూసుకుంటున్నాడు, అసలు భయమే లేదు. ఎంత కేర్ఫుల్గా మనల్ని కింద కిందకి దించుతున్నాడో చూసారా గాల్లో. ఆ పక్కన అవి అలా లాగుతుంటే మనం అలా కిందకు వస్తామన్నమాట. ఆ గాల్లో బ్యాలెన్సింగ్ అంతా వాళ్ళే చూసుకుంటారు మొత్తం. వీళ్ళే మనకి గోప్రో కూడా ఇస్తారు. ఈ గోప్రో స్టాండ్ మన ఏంటంటే కింద చివర మనకి ఒక తాడు ఉంటుంది, ఆ తాడు మన చేతికి కట్టేసి మనము ఈ ఎంజాయ్ చేసేది అంతా ఈ గోప్రోలో క్యాప్చర్ చేస్తారనమాట. మనం ఎలా దిగుతాము ఇదంతా. ఇప్పుడు నేను పెట్టిన వీడియో కూడా ఈ గోప్రోలో తీసిందే. ఎంత బాగా వచ్చింది మీరే చూసారు కదా.
అలా కిందకి దిగుతున్నప్పుడు కొంచెం బ్యాలెన్స్ అటు ఇటు అయినప్పుడు కొంచెం భయం అయితే వేసింది నాకు. కానీ మనకి ప-, వెనకాల పైలట్ ఉన్నానన్న ధైర్యంతో నేనైతే ఏమీ అరవలేదు, ఏం చేయలేదు. క్యాజువల్గానే నేను మంచిగా ఎక్స్పీరియన్స్ చేశాను, వ్యూస్ అంతా ఎంజాయ్ చేశాను. మొత్తం నా చుట్టూతా వ్యూస్ని నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. చుట్టూతా వ్యూస్ చూస్తుంటే అసలు ఇంత ఆకాశం నుంచి ఇలాంటి వ్యూస్ చూడటం, అది కూడా పారాగ్లైడింగ్ చేస్తూ ఈ ఎక్స్పీరియన్స్ చేస్తూ చూడటం అనేది ఎంతో అదృష్టమైన మనకి అన్-, అనుకోవాలి. ఎంతో అదృష్టమైనవంతులే వాళ్ళు మనకి ఈ ఛాన్స్ అనేది దొరుకుతుందని నాకు అనిపిస్తుంది. మనసులో ఇంకో భయం కూడా ఉంది, కిందకి దిగేటప్పుడు ఆ కిందకి ఎలా దిగాలి, ఏ, దిగితే దెబ్బ తగలకుండా దిగుతారా, ఎలా the experience అవుతుందో అని టెన్షన్ పడుతూనే ఉన్నాను. బట్ మన పైలట్స్ ఉంటారు కదా, వాళ్ళు మంచిగా గైడ్ చేస్తారు. దిగేటప్పుడు మనం కాలు ఎలా పెట్టాలి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. ఆ టైంలోనే వాళ్ళు చెప్తా ఉంటారు, మనం అది ఫాలో అయిపోవాలన్నమాట, అంతే. నేనైతే ల్యాండింగ్ అయిపోయారు. నెక్స్ట్ నాదే, ఏమవుతుందో ఏమో. కానీ ఆయన దిగేటప్పుడు మంచి క్లియర్గా చెప్పారు, కాలు అయి చాపుకుని మనం ఉండాలి, ఫోల్డ్ ఎక్కడా చేయొద్దు, ఫోల్డ్ చేస్తే మనకి దెబ్బ తగిలే ఛాన్స్ ఉంటుంది. సో దిగేటప్పుడు ఎప్పుడు మన కాళ్ళు స్ట్రైట్గా ఉంచాలన్నమాట. స్ట్రైట్గా ఉంచి మనం జస్ట్ ల్యాండ్ అయిపోవాలి అంతే. ఫోల్డింగ్స్ అవి చేయొద్దు, కాలు ఫోల్డింగ్ అస్సలు చేయొద్దు, దెబ్బ తగులుతుంది. నేనైతే ఇప్పుడు ల్యాండింగ్ అయిపోతున్నాను. చూడండి, గోప్రోలోనే తీసింది, ఎంత బాగా కనిపిస్తుందో.
नहीं नहीं लगता। बाय कर लो, बाय कर लो मैडम यहाँ।
వీడియోస్ ఉంటాయి, మళ్ళీ ఫొటోస్ క్యాప్చర్ చేస్తారు, అవి తప్పకుండా చూసుకోండి.
हेलो मैडम, बाय।
ఇలాంటి ఎక్స్పీరియన్స్ మనకి ఎప్పుడు అంటే ఆ మూమెంట్స్ అనేది మన దగ్గర ఎప్పుడు ఉండిపోవాలి.
ఇస్తాడు, ఆగు, అన్నీ ఇస్తాడు.
అడ్వెంచర్తో పాటు థ్రిల్ ఇష్టపడే వాళ్ళకి ఈ కుల్లు వ్యాలీ ఒక అద్భుతమైన ప్రపంచం. దీనికి మళ్ళీ మళ్ళీ ఎంతో రావాలనిపిస్తుంది, ఎందుకంటే ఈ ఎక్స్పీరియన్స్ మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది అనమాట మనకి. అంత అందంగా ఉంటుంది, అంత బ్యూటిఫుల్గా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ మనం చేయొచ్చు ఇక్కడ. మీరు కనుక మనాలి వస్తే పారాగ్లైడింగ్ తప్పకుండా మిస్ అవ్వకుండా చేయండి. ఫ్రెండ్స్ లేదా కపుల్తో చేసే మెమరీ లైఫ్ టైమ్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మా ప్రతి ట్రావెల్ అప్డేట్స్ మీకు వస్తాయి. అప్పుడు ఇంత మంచి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూస్తారు. నా next adventurous trip Kasol. Kasol Himachal ప్రదేశ్లోని ప్రకృతి స్వర్గము. ట్రెక్కింగ్ ట్రావెలర్స్కి ఇది ఒక డ్రీమ్ ప్లేస్ అనే చెప్పగలము, అంత బాగుంటుంది.